ఇది స్వామినారాయణ టెంపుల్. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇగో ఇక్కడ ద్వారపాలకుల్లాగా ఇద్దరు ఉన్నారు, ఇటు అటు కూడా. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర Aadapaduchu. ఈ రోజు ఒక బ్రహ్మాండమైన ప్లేస్కి అయితే వచ్చానండి. అదే Uganda లో ఉన్నటువంటి కంపాలా సిటీలో ఉన్నటువంటి స్వామినారాయణ టెంపుల్కి అయితే వచ్చాను. అసలు ఈ టెంపుల్ ఉంటుందండి, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా మనము టెంపుల్లోకి రావడానికి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది లేడీస్కి వెళ్ళేవే, అటు జెంట్స్ వెళ్ళేవే అన్నమాట. అట్లా సెపరేట్ సెపరేట్ వే అయితే ఉంటుంది అసలు చుట్టూ. అలాగే ఇది వీళ్ళదే, అది స్కూల్ అన్నమాట, షహజానంద్ స్కూల్. అది అది కూడా చాలా పెద్దది. ఇక్కడ నుంచి మనకి కొంచెం కొద్దిగా వెనక్కి. అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, నేను మీకు చాలాసార్లు నా వీడియోస్లో చెప్పాను. తిండాలో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ అది. అక్కడ గోపురం సాయిబాబా టెంపుల్, అది స్కూలు. ఎంత విశాలమైన ప్రాంగణం అసలు చూడండి. ఈ టెంపుల్కి ఇప్పుడే సూర్యకిరణాలు పడుతున్నాయి, భలే ఉంది అసలు, ఎంత బాగుందో చూసారా సీనరీ అయితే. చాలా అంటే చాలా పెద్ద గుడి ఇది. లోపల అన్ని విగ్రహాలు కూడా పాల పాలరాయితో కట్టిన విగ్రహాలు, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మల్లె పువ్వులు, గులాబీలు, బంతి మొక్కలు. ఇక్కడ అది స్కూల్ బిల్డింగ్ ఇది. పిల్లలు ఆడుకునే ప్లేయింగ్ థింగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఇంకో రోజు వద్దామండి. షూ రూమ్ కూడా, అదే షూస్ పెట్టుకునే ప్లేస్, లేడీస్కి వేరు, అటుపక్క జెంట్స్ ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ లేడీస్కి. అదేవిధంగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది. ఇది కూడా అంతే, ఈ రెండు ప్లేస్లో పెట్టారు. ఇది ఇక్కడ లేడీస్కి, అక్కడ జెంట్స్కి. సో అలా చాలా చాలా సపరేట్ స్పేషియస్గా ఉంటుంది టెంపుల్ అయితే మాత్రం. చాలా పెద్దది, చాలా పెద్దది ఉంటుంది. అద్భుతంగా పీస్ఫుల్గా అసలు మైండ్ భలే ఉంటుంది. ఏదైనా ఆలోచనలు ఉన్నాయంటే మాత్రం ఇక్కడికి వచ్చి కాసేపు ఉన్నావా ఫటాఫట్ ఎగిరిపోతే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అంతే, ఏదో ఒక మనకి గార్డెన్లా ఉంటుంది ఏదోను, చక్కగా పువ్వుల మొక్కలు అన్నీ పెట్టి ఎంత అందంగా ఉంటుందంటే హాయిగా.
తమలపాకు మొక్కలు ఉన్నాయి ఇక్కడ. తమలపాకులు, సేమ్ బంతి పూలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇది స్వామినారాయణ టెంపుల్. టెంపుల్ మాట్లాడకూడదు, అందుకని నేను మీకు జస్ట్ దేవుని మాత్రమే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో విగ్రహం కానీ ఆ కట్టడము, గోపురాలు అవి కూడా చాలా బాగున్నాయి కదా. పైన గోపురం మూడు ఇలా సెపరేట్ కనిపిస్తుంటే కనిపిస్తున్నాయి మొత్తం ముగ్గురివి. బాగుంది. మొత్తం అన్ని దేవుళ్ళు ఉన్నాయి చక్కగా. ఇక్కడ కింద గరుడాల వారు ద్వారపాలకులు కూడా ఉన్నారు. హంసలు, రాధాకృష్ణులు, విష్ణుమూర్తి అంతా చాలా క్లియర్ గా ఉంది. అంతా పాలరాతితో కట్టారు. ఇంకెంతకన్నా ఎక్కువ ఇక్కడ మాట్లాడకూడదు, లోపల ఒప్పుకోరు. పెద్ద హాలు ఇది, ఓన్లీ ఫర్ లేడీస్. ఇక్కడ లేడీస్ వరకు ఇక్కడ ప్రేయర్ చేసుకోవడం, భజన చేసుకోవడం, గర్భా చేస్తారు. అటువైపు జెంట్స్ ఉంటుంది. విష్ణుమూర్తి. జెంట్స్ అది అక్కడ వాళ్ళు ప్రేయర్ చేసుకునేది. సెపరేషన్, ఇలా మధ్యలో సెపరేట్ సెపరేషన్ అయితే ఉంటుందన్నమాట. రాముడు, సీత, లక్ష్మణుడు. తర్వాత ఆంజనేయ స్వామి నేనైతే ఎక్కడా చూడలేదు ఇలా ఉండడం. ఆంజనేయ స్వామి ఎన్ని అవతారాలు ఉన్నాయో చూడండి. ఒకటైతే ఆంజనేయ స్వామి విగ్రహం గదతో ఉంది. అది కాకోకుండా ఒక ఆంజనేయ స్వామి ఏమో మొక్కజొన్న కంకి తింటున్నారు. ఒకటి చేతిలో వంకాయ ఉంది, ఒక చేతిలో రాడిష్, గ్రేప్స్, బెండకాయ, వాటర్మిలన్, ఇట్లా మ్యాంగోస్. ఇలాంటిది అయితే నేనైతే ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. మరి మీరు ఎక్కడైనా చూస్తుంటే కనుక కామెంట్లో పెట్టండి. చాలా అంటే చాలా నాకు కొత్తగా అనిపిస్తుంది ఇలాగ ఆంజనేయ స్వామి ఈ రకంగా చూడటము. కానీ విగ్రహాలు చక్కగా రామ లక్ష్మణ సీత ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఆంజనేయ స్వామి దగ్గర మాత్రం ఒక వింతే. నేను ఇండియాలో చాలా టెంపుల్స్ తిరిగాను కానీ నేను ఎప్పుడు ఇలాంటి విగ్రహాన్ని అయితే చూడలేదు. అన్ని క్లియర్ కనిపిస్తున్నాయో దగ్గరకు వచ్చి ఒకసారి మీకు కనిపిస్తున్నాయి కదా.
చేతిలో ముల్లంగిలు వంకాయలు పెట్టుకున్న ఆంజనేయ స్వాములు చాలా బాగుంది. ఇది మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి టెన్ వరకు, evening five to seven thirty prayers timings అయితే అవి. తర్వాత ఇక్కడ ఈ ఎంట్రన్స్ అవతారాల్ని ఎంత క్లియర్ గా చెక్కారో చూడండి. డోర్ మీద అయితే మొత్తం అన్ని అవతారాలు చాలా అంటే చాలా బాగుంది. కింద లక్ష్మీ సరస్వతి, ఇవి ఇటు దశావతారాలు, అలాగే ఇటు కూడా వామనావతారం, పరశురామావతారం, కూర్మావతారం, మత్స్యావతారం, నరసింహావతారం,
చూస్తున్నాడు చేసేవాడిని చూస్తున్నాడు.
పరశురామ అవతారం, వామనావతారం, మత్స్యావతారం, కూర్మావతారం, బాబా ఇటేమో నరసింహావతారం, రామావతారం, రామావతారం, కృష్ణావతారం, ఇంకా లక్ష్మీదేవి, సరస్వతీదేవి.
వీడు వచ్చే కృష్ణ తెచ్చింది
దశావతారాలను తెలుపు మీద చక్కగా చెక్కారు. ఎంత బాగుందంటే అంత బాగుంది, అసలు క్లియర్ గా ఉంది. ఇది వాటర్ ఫౌంటైన్ లో నారాయణ స్వామి పాదాలు. ఇక్కడ శివుడు, పార్వతి, గణేష్, వినాయకుడు. అలాగే ఇక్కడ వినాయకుడు అయితే చక్కగా నించుని ఉన్న వినాయకుడు ఉన్నాడు. చుట్టూరా అవతారాలు ఉన్నాయి. పైన కైలాసం, మళ్ళీ పైన కైలాసం మీద శివుడు పార్వతులు ఉన్నారు, నంది అవి ఉన్నాయి. తర్వాత ఇక్కడ శివలింగం ఉంది. ఇక్కడ ఈ శివలింగం మీద ఏంటంటే అలా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అలాగ వాటర్ పడుతున్నట్టుగా, గంగాజలం పడుతున్నట్టుగా పెట్టారు. ఆ శివలింగానికి ముందు నందిని పెట్టారు, మధ్యలో తాబేలు, నంది, తాబేలు, శివలింగం. గణేష్ మహారాజు ఉన్నారు. ఆయనకి చేతిలో ఆయుధాలు ఉన్నాయి. కింద ఆయన వాహనం అయితే మూషికాలు. మళ్ళీ పైన కైలాసంలో ఉన్నటువంటి శివపార్వతులు, శివుడు వాహనం నంది, పార్వతి వాహనం సింహం. ఆ రెండు కూడా ఇక్కడ మనం చక్కగా చాలా అంటే చాలా క్లియర్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా
కుమారస్వామి కుమారస్వామి మధ్యలో
ఇక్కడ కూడా సతీ సమేతంగా అన్నట్టుగా శివపార్వతులు పరివారంతో వినాయకుడు, పార్వతీదేవుల్లో వినాయకుడు, అలాగే ఇక్కడ కుమారస్వామి.
నెమలి వాహనుడు.
ఎందుకంటే కుమారస్వామి పక్కనే నెమలి వాహనం, సింహము, నంది. ఎంత ఎంత బాగున్నాయి చూసారా అసలు, ఎంత క్లియర్గా ఉన్నాయంటే అద్భుతంగా ఉన్నాయి కదా. బా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అసలుకి, అంత బాగా చెక్కారు.
ఆఫ్రికాలో ఎన్ని హిందూ దేవాలయాలు ఉన్నాయంటే మరి మీకు ఆశ్చర్యంగా ఉందో లేదో కానీ తెలియదు కానీ నాకైతే మాత్రం నేను వెళ్ళిన ప్రతి చోట కూడా నోరు ఎళ్ళబెట్టేస్తున్నానండి. అంత పెద్ద పెద్ద హిందూ దేవాలయాలు అయితే ఉండడం నిజంగా ఆశ్చర్యకరంగానే ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.